20,000 కోట్లతో అభివృద్ధి పనులు మంత్రి. ఏపీ రాజధాని AMARAVATHI ప్రాంతంలో మరో 20,000 కోట్లతో అభివృద్ధి పనులకు సోమవారం జరిగే అథారిటీ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని మంత్రి నారాయణ తెలిపారు. రాజధాని ప్రాంతంలోని సీడ్ క్యాపిటల్ నుంచి జాతీయ రహదారి అనుసంధానం కానున్న E11, E13, E15 రోడ్లను మంత్రి నారాయణ పరిశీలించారు. రాబోయే 30 సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని నిర్మాణాలు చేపడుతున్నట్లు నారాయణ వెల్లడించారు.
ఇది ఎన్జిటి లెఫ్ట్
బాగోలే, మా బ్యాగ్లో కార్లు వచ్చినాయిగా.
కింద
శ్రీను జాగ్రత్త, ఎల్సీడీ ఉంది.
ఆడియో రాదు.
అసలు మా లోగో ఇది.
అక్కడ ఉంది, ఇదిగో ఆ చివరన ఉంది.
అయినప్పుడే చెప్తున్నాడు, మిగతా ఆడియో ఎక్కడ ఉండకూడదు.
ఉన్న కాలు బయటికి వేస్తాను, నీకు ఇబ్బంది లేకుండా.
ఏంటి బ్యాగ్ పెడదామా, మాట్లాడిచ్చేద్దామా?
సిగ్నల్.
ఓకే.
ఏం పర్వాలేదు.
నారాయణ గారి పీసీ ఉంది చూడు.
బాబు నువ్వు జరగాలి కొంచెం, నువ్వు చూస్తే కుదరదు.
ఆ,
ఈ మధ్యలో పోతున్నారు.
అందరికీ నమస్కారాలండి.
Ready ready ready.
Ready.
Amaravati రాజధాని క్యాపిటల్ సిటీ ఏదైతే ఆ రోజు 2016లో 2015 ల్యాండ్ పుల్లింగ్కి రైతులు అడగటం జరిగింది.
అవునా, ఓకేనా? ఓకే, తర్వాత విజువల్స్ పెడతానే.
ల్యాండ్ పుల్లింగ్కి వాళ్ళు కేవలం 58 రోజుల్లో
ఆ, ఆ.
సైలెన్స్.
34,000 ఎకరాలు ఇచ్చారు.
కాదు, పీసీ మాట్లాడుతున్నారు, లైవ్లో ఉన్నా.
ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రపంచ స్థాయిలో ఒక రాజధాని కడతానని చెప్పడం, దాని మీద సింగపూర్ వాళ్ళ దగ్గర లేఅవుట్స్ డిజైన్ చేయించడం, మాస్టర్ ప్లాను, తర్వాత Norman Foster and Partners London వాళ్ళ దగ్గర టోటల్ బిల్డింగ్స్ అన్నీ డిజైన్ చేయించడం జరిగింది. అయితే అనుకోకుండా ప్రభుత్వం పోవటం, గత ప్రభుత్వం మూడు ముక్కలాటాడి రాజధాని ఎక్కడ లేకుండా చేసింది. ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని ఉంటూ ఉండాలి. మళ్ళీ ఎలక్షన్స్ ముందు మా ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రాజధాని AMARAVATHIలో కట్టాలని చెప్పడం. అయితే ఈ 6 నెలల్లో దానికి అనేకమైన హర్డిల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏదైతే జీవోలన్నీ క్యాన్సిల్ చేసి రకరకాలుగా చేస్తుంటే వాటిని అన్నిటి కూడా మళ్ళా ఆ యొక్క జీవోలు మళ్ళీ అన్నింటిని కూడా యాక్చువల్గా మళ్ళీ తీసుకురావడానికి మళ్ళీ అథారిటీ మీటింగ్లో డిస్కస్ చేసి, క్యాబినెట్లో డిస్కస్ చేసి, కొన్ని అసెంబ్లీలో మొన్న పెట్టి అసెంబ్లీ యొక్క అప్రూవల్ కూడా తీసుకొని ఆ హర్డిల్ పూర్తయింది. దానికి సంబంధించి ఈ రోడ్లు కావచ్చు, బిల్డింగ్ కావచ్చు, టెండర్లు యాక్చువల్గా దాదాపు 22,000 కోట్లకి యాక్చువల్గా ఈరోజు అథారిటీ అప్రూవల్ ఇచ్చింది. మళ్ళా రేపు సోమవారం మళ్ళీ అథారిటీ ఉంది. ఆ అథారిటీలో మరొక సుమారుగా 20,000 కోట్లకి యాక్చువల్గా టెండర్లకు అప్రూవల్ తీసుకొని ఈ నెలాఖరు లోపల అన్ని టెండర్లు యాక్చువల్గా పిలవటం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇంత AMARAVATHI క్యాపిటల్ సిటీ 217 చదరపు కిలోమీటర్లు, ఇందులో ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా, ఈస్ట్ టు వెస్ట్ మనకు 16, ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా తీసుకుంటే రోడ్లు ఒక 16 రోడ్లు ఉంటాయి. నార్త్ టు సౌత్ వచ్చి 18 రోడ్లు ఉంటాయి. ఈ యొక్క రోడ్లని నేషనల్ హైవే కలపాలి. ఎందుకంటే ఇది ఒక క్యాపిటల్ సిటీ అయినప్పుడు, ఏదైనా ఒక క్యాపిటల్ సిటీ నిర్మించేటప్పుడు ఒక 30 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని చేస్తారు. 30 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వచ్చే జనాభా ప్రకారం ఈ రోడ్లన్నింటినీ నేషనల్ హైవే కలపాలి. E1, E2, E3, E4 అట్లా E16 ఉన్నాయి. మొత్తం E16.